Hi hello friends, welcome to my channel Ismart Indraja369. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఎగ్ టమాటా కర్రీ తయారు చేసే విధానం చూద్దాం. ఫ్రెండ్స్, నేను ముందుగా అర కేజీ టమాటాలు తీసుకొని ఇలా కోసించుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ తీసుకొని ఇలా కోసుకున్నాను ఫ్రెండ్స్. 3 పచ్చిమిరపకాయలు, 2 రెబ్బలు కరివేపాకు, 3 ఎగ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గిన్నె వేడెక్కినాక ఒక పావు ఆయిల్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కినాక ఒక టీ స్పూను తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా కోసించుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ తాలింపులో. పచ్చిమిరపకాయలు కొద్దిగా మగ్గినాక ముందుగా కోసించుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అన్నీ వేసుకున్నాక ఒకసారి గంటితో ఇలా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ముక్కలు మగ్గినాక ఒక టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇలా కోసించుకున్న టమాటా ముక్కల్ని తాలింపులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా టమాటా ముక్కలు తాలింపులో వేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 5 నిమిషాల తర్వాతకి నేను ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక స్పూను. సరిపోకపోతే చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను ఫ్రెండ్స్ కొన్ని, అందువల్ల 2 టీ స్పూన్లు కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక అర నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చింతపండు పులుసుని టమాటా కర్రీలో దాంట్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చింతపండు పులుసు పోసుకుంటే టమాటా కర్రీ చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటా కర్రీ ఉడికింది ఫ్రెండ్స్. ఒక అర టీ స్పూన్ మందం నేను మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మసాలా వేసి ఫ్రెండ్స్ కలుపుకోవాలి ఫ్రెండ్స్ కూరని. ఫ్రెండ్స్ మసాలా వేసుకున్నాక 3 ఎగ్స్ని నేను కర్రీలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 3 ఎగ్స్ని వేరు వేరుగా ఇట్లా వేసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. తర్వాత కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎగ్స్ ఇలా ఉడికినాక కర్రీ మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రుచికరమైన ఎగ్ టమాటా కర్రీ రెడీ అయింది friends. Friends egg tomato curry video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.